హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఏంటంటే అందరికీ ఎంతో హెల్దీ అయిన క్యారెట్ జ్యూస్ తయారు చేసుకుంటున్నాం. ఇందులో క్యారెట్, టమాటా, చియా సీడ్స్ ఉండడం వలన మనకి ఎంతో ఆరోగ్యం, అంతేకాకుండా మనలో ఉన్న వేడిని కూడా చియా సీడ్స్ తగ్గిస్తాయి. అండ్ దీంతో పాటు మనం డైలీ తీసుకోవడం వలన వెయిట్ లాస్ కూడా అవుతాము. సరే, ప్రాసెస్లోకి వెళ్తే క్యారెట్, టమాటో 2 తీసుకుందాం. జ్యూస్లో సబ్జా గింజలు కూడా వేయాలి కాబట్టి కొంచెం చియా సీడ్స్ ఫస్ట్ ఒక కప్లో నానబెట్టుకుందాం అన్నమాట. ఒక పావు స్పూన్ అయితే సరిపోతాయి. ఇందులో వాటర్ పోసేద్దాం. ఓకే, ఒక 10 మినిట్స్లో నానితే అంతలోకి మనం జ్యూస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. క్యారెట్స్ అండ్ టమాటోస్ అన్నీ కట్ చేసి మిక్సీ జార్లో వేసేద్దాం. చూసారు కదా, మిక్సీ జార్లో వేసేసాం. ఇందులో కొంచెం శొంఠి పొడి తీసుకోవాలి. ఆల్రెడీ క్యారెట్లో కొంచెం షుగర్ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు కొంచెం శొంఠి తీసుకుందాం. చలికాలం చాలా మంచిదన్నమాట. అండ్ వీటిని మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్నాం కదా అండి. ఇందులో 2 పుదీనా ఆకులు వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన వెయిట్ లాస్ డ్రింక్ అనమాట. ఇది రెగ్యులర్గా తాగటం వల్ల 1 వీక్లోనే మీలో చేంజ్నెస్ అనేది ఉంటుంది. ఇలా మీరు కూడా తయారు చేసుకోండి. ఛానల్ని అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీరు ఇందులో కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చు. నేనైతే హనీ లేకుండానే తాగుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.